అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. మీరు చూస్తున్న గోవు వచ్చేసి, గోవు పేరు వచ్చేసి లక్ష్మి. ఇక్కడ కనిపిస్తున్న దూడ పేరు వచ్చేసి ధీర. సో ఈ ధీర గోమాత లక్ష్మికి జన్మించడం అయితే జరిగింది. ఈరోజు అంటే జూన్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం సాయంత్రం ఆరు గంటలకి ఈ ధీరాని అమ్మకానికి పెట్టడం అయితే జరిగింది. సో పాట ద్వారా అమ్మకానికి పెట్టడం జరిగింది. ఎవరైనా దగ్గరలో ఉన్న రైతులు, అలానే దేవాలయానికి ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, లేదా తామే పెంచుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే పాటలో పాల్గొనడానికి మేము అవకాశం అయితే కల్పిస్తున్నాము. ఈ పాటలో పాల్గొనాలి అంటే థౌజండ్ రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు పాటలో ఆ దూడని పాడుకోకపోతే ఆ వెయ్యి రూపాయలు మీకు రిటర్న్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మా ఊరు వచ్చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా, గతంలో గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేది, ఇప్పుడు పల్నాడు జిల్లా పరిధిలోకి వస్తుంది. గురజాల మండలము, గంగవరం అనే గ్రామం. సో ఈ మా ఊరు గురజాలకి రెండు కిలోమీటర్లు దగ్గరలో ఉంటుందన్నమాట. సో క్లియర్గా చెప్పాలంటే పిడుగురాళ్ళ, దాచేపల్లి రెండు చింతలకి సరౌండింగ్స్లో ఉంటుందన్నమాట గురజాల అనే ఏరియా. తెలియని వాళ్ళకి కొంచెం ఊర్లు చెప్తున్నాను, మీకు ఐడియా వస్తుందనే ఉద్దేశంతో. సో ఈ ధీర రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము సెప్టెంబర్లో జన్మించడం జరిగింది. సుమారు ఎనిమిది నెలలు వయసు ఉందన్నమాట. హైట్ కూడా నాలుగున్నర అడుగులు పైగానే ఉంది. ఈ గోమాతకి జన్మించడం జరిగింది. అలానే గతంలో మా ఊర్లో ఆంబోతు ఉండేది. ఆంబోతుకి పుట్టడం జరిగింది. ఇంజెక్షన్స్ ద్వారా అయితే పుట్టలేదన్నమాట. అలానే ఇక్కడ కనిపిస్తున్న గోశాలలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉన్న గోశాలలో పుట్టడం అయితే జరిగిందనమాట. ఇక్కడే పెరిగింది. మా బాబాయ్ గారు అనంత నాగేశ్వరరావు గారు ఈ ధీర యొక్క సంరక్షణ బాధ్యతలు చాలా బాగా చూసుకున్నారు. వారి ఆధ్వర్యంలోనే ఈ ధీర పెరిగిందనమాట. సో ఈరోజు వేలంపాట వేయటానికి ప్రధాన కారణం ఏంటంటే, సో మా ఊరు చాలా చిన్నది, చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయి, గోశాల కూడా చిన్నదన్నమాట. మా ఊరికి ఆనుకొని పంట పొలాలు ఉంటాయి. సో ఇవి పెరిగిన తర్వాత ఇవి వెళ్ళి రైతులు వేసుకున్న పంట పొలాలని మొక్కలు తినటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాయి. అలానే రైతులు కూడా కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. అందుకోసమే మేము వేలంపాట వేయటం జరుగుతుంది. అలానే ధీరా ఇప్పుడు కొంతమంది వ్యవసాయం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇప్పుడు మాత్రమే తీసుకొని సాగు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకొంచెం పెద్దదైతే మాట వినదు కాబట్టి సో అందుకోసమే మా ఊరి కమిటీ మెంబర్స్, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం యొక్క కమిటీ మెంబర్స్ ధీరాని అమ్మకానికి పెట్టడానికి ఈరోజు పాట అయితే పెట్టడం జరిగింది. సో లోకల్ ఉన్న వాళ్ళు ఎవరైనా పాటలో పాల్గొని ధీరాని సొంతం చేసుకోవచ్చు. అలానే నాన్ లోకల్స్ ఎవరైతే ఉన్నారో నా వాట్సాప్ నెంబరు నేను మీకు ఇస్తాను. సో ఆ నెంబర్కి మీరు పాట పాడాలి అనుకున్న వాళ్ళు మీ డీటెయిల్స్ పెడితే, ఆధార్ కార్డు కూడా పెడితే మేము ఎవరో ఒకళ్ళని పిల్లల్ని మీకు అసైన్ చేస్తాము. సో వాళ్ళకి కాల్ చేసి మీరు పాట వివరాలు తెలియచేసుకోవచ్చు. అలానే మ్యాక్సిమం లైవ్ పెట్టడానికి పాట ధీరా పాట లైవ్ పెట్టడానికి నేను ఎక్కువగా ప్రయత్నిస్తాను. మీరు ఆ లైవ్లో చూస్తూ మేము అసైన్ చేసిన వ్యక్తులకి మీరు ఆ రేటు మాట్లాడుకొని మీరు కూడా పాల్గొనవచ్చు అనమాట. ఆ అవకాశాన్ని మీకు నేను కల్పిస్తాను. గతంలో ఇలా యూట్యూబ్లో కానీ అలా పెట్టేవాళ్ళం కాదు, మా ఊరు వాళ్ళే వచ్చేవాళ్ళు, మా ఊరు వాళ్ళే పాటలో పాల్గొనేవాళ్ళు. సో చక్కగా మా ఊరు వాళ్ళు తీసుకెళ్లేవాళ్ళు. కానీ ఈసారి యూట్యూబ్లో పెట్టడానికి కారణం ఏంటంటే చాలామంది ధీరాని చూసి మేము పెంచుకుంటామండి, మా దేవాలయానికి కావాలి, లేకపోతే మా ఫామ్లో మేము జీవితాంతం పెంచుకుంటామని చాలామంది సబ్స్క్రైబర్స్ అభిమానంతో అడగడం జరిగింది. అందుకోసమే ధీరాని మన సబ్స్క్రైబర్స్ కూడా కొనుక్కునే అవకాశాన్ని అయితే కల్పించడం కోసమే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఒక మంచి దూడని మేము కోల్పోతామని మా బాధ కూడా ఉంది. యాక్చువల్గా మా ఊరు వాళ్ళే మా ఊర్లో ఉన్న దేవాలయానికి కొనుక్కోవాలని చూశారు, కానీ మిస్కమ్యూనికేషన్ రావడం వల్ల అది జరగలేదు. చక్కగా మా ఊర్లో ఉంటే మా ఊర్లో మా కళ్ళ ముందే చక్కగా గోమాత లక్ష్మి దగ్గరే ఉండేదన్నమాట. సో ఇది జరిగింది. ఇంకా ధీరా గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు రిప్లై ఇస్తాను. అలానే ధీరాకి చెడు సుడులు అయితే ఏమీ లేవు. చాలామంది రైతులు అలానే ఎద్దుల వ్యాపారులు వచ్చి చూసుకున్నారు, చెడు సుడులు ఏమీ లేవని చెప్పడం జరిగిందనమాట. సో మీకైతే ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. కొంతమంది ఇమేజెస్ కూడా పెట్టమన్నారు, నేను మీకు పెడతాను. ప్రజెంట్ ఈ రెండు కూడా పడుకొని ఉన్నాయన్నమాట. కొంచెం నిల్చున్న తర్వాత నేను ఫొటోస్ కూడా పెట్టడం జరుగుతుంది. అలానే మీకు ఏమైనా సందేహాలు ఉంటే నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి మీరు కాల్ చేయండి. నా పేరు భూసా శ్రీనివాసరావు, నేను ఒక విద్యార్థిని, పిహెచ్డి చేస్తున్నాను అమరావతిలోని విట్ యూనివర్సిటీలో. సో పక్షులు, మొక్కలు, మూగజీవుల్ని సంరక్షించడం కోసం మన ఛానల్ అయితే పెట్టడం జరిగింది. సో కాబట్టి నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో మీరు తప్పకుండా గోమాత లక్ష్మికి పుట్టిన ధీరాని సొంతం చేసుకోవాలనే అవకాశాన్ని మీకు నేనైతే అవకాశం కల్పిస్తున్నాను. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, తను మా తమ్ముడు, మా ఊర్లోనే ఉంటాడు. సో తను కూడా గోమాత లక్ష్మి అలానే ధీర యొక్క బాగోగులు చూసుకుంటూ ఉంటాడనమాట. సో ఎక్కువగా మా బాబాయ్ గారు చూసుకుంటారు. మా బాబాయ్ గారు అవకా అందుబాటులో లేనప్పుడు తనే బాధ్యత తీసుకుంటాడు. చూడండి, ఉదయాన్నే గడ్డి తీసుకొచ్చాడు.
తను కూడా గోవులు అంటే ఇష్టం అనమాట. ఒక రైతు, సో యువ రైతు, తను పొలం వేసుకుంటూ గోవుల్ని సంరక్షిస్తూ ఉంటాడనమాట. తన పేరు రామకృష్ణ. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.